హాయ్ అండి. మొన్న నేను Orense వెళ్ళాను అన్నాను కదా, మీకు వేడి నీళ్ళు వచ్చే ప్లేస్ చూపిస్తాను అన్నాను కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, అక్కడికి వెళ్దాం రండి, వెళ్ళి చూసేసేద్దాము. ఇది మేము తీసుకున్న హోటల్ పక్కనే ఉన్న చిన్న పార్క్ అనమాట. ఇక్కడ మనుషులు ఎక్కువగా నేచర్లో తిరగడానికే ట్రై చేస్తారు. ఇళ్ళు చిన్న చిన్నవి కట్టుకుంటారు, రోడ్లు పార్కులు పెద్ద పెద్దవి కట్టుకుని టైం ఎక్కువ శాతం అక్కడే స్పెండ్ చేస్తారు. జాబ్లకి వెళ్ళే వాళ్ళు జాబ్లకి వెళ్తారు. తర్వాత వచ్చేసి ఎక్కువ వాకింగ్ చేస్తారండి. వీళ్ళు ఆఫీసులకు కూడా దగ్గర దగ్గరలో ఉంటే నడుచుకునే వెళ్తారు. అదే మనమైతే నా బస్ ఎక్కి బస్ దిగి లేదా ఆటోని పిలుచుకుని చాలా సుఖపడిపోయామండి బాబు. చూసారా, ఈ అబ్బాయి ఎంతో చదువుకుంటా వెళ్ళిపోతున్నాడు పాపం. ఏం ఎగ్జామ్స్ ఉన్నాయో పాపం, నిలబడకుండా నడుచుకుని వెళ్ళిపోతా ఉన్నాడు చదువుకుంటా. అందుకనే ఇక్కడోళ్ళు ఏజ్ ఎక్కువైనా కూడా చాలా హెల్తీగా ఉంటారు. అంత ఏజ్ మనుషులు కూడా చాలా వాక్ చేస్తారు. జాగింగ్లు, ఎక్సర్సైజులు ఒక్కటి కాదండి. అందుకనే వీళ్ళు రోడ్డునే ఎక్కువ పెద్దదిగా కట్టుకుంటారనమాట. అది కూడా వీళ్ళ రోడ్డు మీద నడిస్తే సేఫ్టీ అండి. సైకిల్ సైకిళ్ళు వెళ్తే, నడిచేవాళ్ళు నడిచేవాళ్ళు, కార్లు కార్లు, బస్సులు బస్సులు. అది ఒక సిస్టమేటిక్గా ఉంది. మనకు అలా ఉండదనమాట. మనకు ముందు నడుస్తా ప్లేస్ ఎక్కడ దొరికిద్ది, అందుకని సుఖపడిపోయారు జనాలంతా. వెళ్తే ఎక్కడ ఏది గుద్దుకుని ఏ మంచాన పడాల్సి వస్తాం అని చెప్పి అదొక భయము. మనకు కూడా ఇలా ఎప్పుడొస్తుందో రోడ్డు మీద ప్రశాంతంగా కళ్ళు మూసుకుని వెళ్ళే రోజులు. చూసారా రోడ్లు ఎంత నీట్గా ఉన్నాయో. ఇది వీధి. ఈ వీధిలో నుంచి వెళ్తేనే మనకి hot water ఇచ్చే ప్లేస్ దొరికిద్ది. దొరకడం కాదు, దగ్గరికి వెళ్ళిపోతాం. ఇది ఒక చిన్న చర్చ్. ఇది వీధుల్లో ఉండే చర్చ్ అనమాట. అంటే ఇప్పుడు మనకు మనం ఒక స్ట్రీట్లో ఉన్నాం అనుకోండి, ఆ స్ట్రీట్లోనే ఒక ఒక చర్చ్ పెట్టుకుంటారు. అలా దగ్గర దగ్గరగా అన్నీ ఉంటాయి. బడులు, స్కూళ్ళు అలాగే ఉంటాయి, చర్చిలు అలాగే ఉంటాయి. ఏదైనా వాళ్ళకి అనుకూలంగా దగ్గర దగ్గరగా పెట్టేసుకుంటూ ఉంటారు. మనకు అలా కాదు, అన్నిటికీ కలిపి ఒకటే అన్నట్టుగా ఉంటాయి. చూసారా, ఇక్కడ నుంచి నడుచుకుంటా వెళ్తే ఎంత ఒక అరగంట నడిచామేమో వచ్చేసింది. ఇక్కడ వాళ్ళు నైట్ టైంలో ఎక్కువ బయట ఉండటానికే ట్రై చేస్తారు. హోటల్స్లో భోజనం చేస్తా, లేకపోతే గ్యాదర్స్ పెట్టుకుంటా, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీట్ అయ్యి మీటింగులు పెట్టుకుంటా అలా. ఇదిగో చూసారా, కూటి కోసం కోటి విద్యలు అంటాం కదా, అందులో భాగంగానే పాపం ఈ అబ్బాయి ఆ మాస్క్ ఎప్పటి నుంచి ఉన్నాడు, అబ్బాయో అమ్మాయో పాపం. చూసారా, ఆ గ్లాస్లో డబ్బులేసి ఆ చిన్న పిల్లోడు వెళ్ళి హగ్ చేసుకుని ఒక కిస్ పెట్టొస్తాడు. వాళ్ళ అమ్మ ఎంకరేజ్ చేసింది, మెల్లిగా మళ్ళీ తీసుకుని వెళ్ళిపోతుంది. ఈ అమ్మాయిని ఎవరో శపించినట్టున్నారు, పాల క్యాన్ పెట్టుకుని అలాగే ఫ్రీజ్ అయిపోయింది.
ఇదొక ప్లాసా. అంటే ఇక్కడే అన్ని హోటల్స్ ఉండేదనమాట. వీళ్ళు కాళ్ళు లేని వాళ్ళు, లేకపోతే హెల్త్ బాగోని వాళ్ళకి ఇలాంటి వెహికల్స్, అందులోనూ ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా వెహికల్ అనమాట. అది ఎన్ని లక్షలు ఉంటుందో ఏంటో ఆ చిన్నది. బాగా నడుచుకుని వెళ్ళిపోతున్నారు దాంతో అటు ఇటు మూవ్ చేసుకుంటా. బాగుంది కదా. ఇక్కడ ఉన్నదే పెద్ద క్యాథడ్రల్ ఒకటి ఉంటుంది ఇక్కడ. ఇది వీళ్ళకి క్యాథడ్రల్ అంటే బాగా పుణ్యక్షేత్రం టైప్ అనమాట. అదే ఇప్పుడు మనకి సన్యాసం తీసుకోవడానికి ఎట్లా ఉంటుందో వీళ్ళు కూడా ఫాదర్ అవ్వడానికి అలా బాగా హార్డ్ వర్క్ చేసి అలా చేస్తారు. ఇదిగో ఈ స్ట్రీట్లో నుంచి వెళ్తేనే మనకు As Burgas, ఆ స్ట్రీట్ పేరు కూడా As Burgas అని రాసి ఉంటుంది. ఇది వచ్చేసి గుర్తు సంత్యాగో గుర్తు అనమాట. వీళ్ళు సంత్యాగోలో పెద్ద కేథడ్రాల్ ఉందండి. అక్కడికి కొంతమంది అయితే నెల రోజులు నడుచుకుని వెళ్తారు. ఒక ప్లేస్ నుంచి ఏదో స్టార్ట్ చేస్తారు. అలాగ మనం పెద్ద తిరుపతికి నడుచుకుని వెళ్తారు చూసారా, ఆ టైప్లో. ఆ కేథడ్రాల్ కూడా చాలా బాగుంటుంది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్న అక్కడ మనం ధూపం వేస్తాం చూసారా, అలా ధూపం వేసి దాన్ని భలే చేస్తారు. నేను చూశాను. ఇంకోసారి వెళ్తే కనుక వీడియో తీసి పెడతాను. ఇదిగోండి ఇదే వేణీళ్ళు. ఈ స్టాచ్యూ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే నాగేంద్ర పడగలతోటి విగ్రహాలు ఉంటాయి చూసారా, అలా విగ్రహంగా ఉండి అక్కడ నుంచి వాటర్ వస్తున్నట్టు చాలా బాగుంది. మీకు దగ్గరగా తీసి చూపించాను చూడండి, ఆవిరి వస్తూ ఉంది చూసారా. అవి చాలా బా ఎక్కువ కాలుతున్నాయి అనమాట. నేను టచ్ చేసి చూసాను, చాలా వేడిగా ఉన్నాయి. ఇక్కడే ఇక్కడ కంటే ఇంకా వేడిగా థాయిలాండ్లో ఉన్నాయండి. వాల్కాన్ పొంగుతుంది చూసారా, అలా పొంగుతూ ఉంది వాటర్ బుడబుడబుడబుడబుడబుడ అంట. అసలు ఎంత బాగుందో. ఒక్కొక్కసారి పేలుతుంటే ఇంత ఇంత ఎత్తున లెగుస్తూ ఉంది అన్నమాట. అది చెంగ్మాయి చెంగ్రాయికి వెళ్ళే రూట్లోనే ఉంది. చాలా బాగున్నాయి అన్నమాట. నాకు అది ఊత పదం, చాలా బాగుంది చాలా బాగుంది అంటాను. మరి మీరేమంటారో నాకు చెప్పండి. ఇది బావి, ఆ తాతగారు చూస్తూ ఉన్నారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేస్. ఎక్కువ మంది వచ్చి చూస్తూ ఉంటారనమాట, విజిట్ చేస్తూ ఉంటారు. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాయో ఏంటో. ఈ ప్లేస్లోనే hot water వచ్చే వచ్చేటట్టుగా ఉన్నాయి. అంతా ఈ ప్లేస్ అంతా హాట్ వాటరే. వీళ్ళు ఫోటోలు గిటోలు దిగడానికి ఇది మస్ట్ ఫస్ట్ ఫస్ట్ వచ్చే ప్లేస్. ఇక్కడ నుంచి చిన్నగా పెట్టారు. ఇక్కడే పెద్ద ఏంటి స్విమ్మింగ్ పూల్ లాగా పెట్టుకున్నారు. దానికి కొంచెం కింద దిగాక ఆ పెద్ద వాటర్ వచ్చింది. దా వీళ్ళు కంట్రోల్గా కొంచెంగా వచ్చేలాగా మొత్తం కట్టుకున్నారండి. ఎందుకంటే వీళ్ళకి చాలా భయం, పిల్లలు గిల్లలు వెళ్ళి అక్కడ ఆడి ఇదవుతారని. ఇదంతా కూడా క్లోజ్ చేసేసారు, ఫినిషింగ్ వేసేసి.
ఎందుకంటే లేకపోతే ఏముంది, చిన్నపిల్లలు వెళ్ళి ఈతలు గీతలు వేసారనుకోండి, ఒళ్ళంతా కాలిపోద్ది. వీళ్ళ ఒళ్ళు అసలే తెల్లగా ఉంటుందేమో, ఇంకా ఎక్కువగా కాలిద్ది. ఇక్కడ ఈ వేడి నీళ్ళకి దగ్గరలో ఉన్న బిల్డింగ్ల వాళ్ళకి ఎవరికన్నా నీళ్ళు లేకపోతే చక్కగా ఓ బకెట్ తీసుకెళ్ళిపోయి తీసుకుని, బకెట్ ఏముంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్ళి వాడుకుంటా ఉండొచ్చు కదా. అలాంటి సౌకర్యం బాగుంది వీళ్ళకి. కాకపోతే రాలేరు కదా. మాకు చిన్నప్పుడు కాలువలు ఉంటే అట్టాగే వెళ్ళి బట్టలు గిట్టలు ఉతుక్కుని వచ్చేవాళ్ళం. మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర కాలువ ఉండేది, ఎంత బాగా ఆడుకునేవాళ్ళం. అట్టాగే ఈ వేడి నీళ్ళు కూడా అలాగే ఉంటే అలాగే వాడతారు కదా అన్నట్టుగా చెప్పాను అనమాట. చూసారా, ఈ మామగారు అయితే కుదిరితే స్నానం కూడా చేసేలాగా ఉన్నారు. ఎంతసేపు ఆడారో ఆ నీళ్ళతోటి. ప్రతి ఒక్కళ్ళు ఆ వేడి నీళ్ళతో ఆడుకోవడం, టచ్ చేయడం, చూడడం, కాళ్ళు చేతులు అన్నీ క్లీన్ చేసుకుంటా ఉన్నారు. అసలు ఆ వేడి ఎంత ఉంది ఏంటని టెస్ట్ చేసుకుంటా ఉన్నారనమాట. ఊరికే జస్ట్ చెయ్య ఆ చిన్న చిన్న అది నాగేంద్ర విగ్రహంగా ఉన్నదని చూసారా, అక్కడైతే లిమిట్గా ఉంది వేడి. ఈ కింద పెద్ద పెద్దగా వచ్చే దాని దగ్గర అయితే వాటరు చాలా వేడి ఉందన్నమాట. ఇది ఒక పార్క్ లాగా కట్టారు దాని ఎదురుగుండా. ఇక్కడ లాంగ్వేజ్ వచ్చి గజైగో. వీళ్ళు తినే ఫుడ్ ఏంటో తెలుసా అండి, ఇంపార్టెంట్ ఆక్టోపస్. మనం చూడాలే కానీ సమ్మర్లో ఎక్కువ శాతం బయటే కూర్చుంటారు పన్నెండింటి వరకు. ఆ టైంలో ఆక్టోపస్సు, మనము ఆల్చిప్పలు అంటాం చూసారా, ఆల్చిప్పలు, పెద్ద పెద్ద రొయ్యలు, చేపలు అన్నీనండి నిప్పుల మీద కాల్చుకుని తర్వాత ఒలుచుకుని తింటారు. మనం అలా తినాలంటే వాక్ ఛీ అనిపించిద్ది. అది చూసి వాళ్ళు తినే వాళ్ళని చూసినా కూడా నాకు ఎందుకో వాంతి వచ్చిద్ది. ఇక్కడే ఉంటుంది అనమాట పెద్ద కేథడ్రాలు. చూసారా మేము తిన్న ఫుడ్డు. ఇది తొర్తియా పతాత సాలెడ్, దీంట్లో ఆలివ్ ఆయిల్ కొంచెం సాల్ట్ వేసుకుని తింటాం. అదేంటో నల్లుప్పంట బొగ్గులాగా ఉంది, నాకైతే నచ్చలేదు, కచ్చిగచ్చిగా ఉంది. ఇదేమో వాళ్ళ చీజ్, galicia వాళ్ళ చీజు సూపర్ ఉంది. బ్రెడ్లో పెట్టుకుని తింటమే. బాయ్.